Nandyal జిల్లా వ్యాప్తంగా జిల్లా పోలీసు ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాల నివారణపై విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రజల భద్రత మరియు శాంతి భద్రత పరిరక్షణకు ప్రతి స్థాయిలో పోలీసుల సాన్నిహిత్యాన్ని పెంపొందించే విధంగా చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు, వారి సిబ్బంది వాహనాల తనిఖీలు చేపట్టి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనం నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచిస్తున్నారు. కార్ల డ్రైవర్లు సీట్ బెల్టులు వేసుకోవాలన్నారు. Cell phone driving, drunk and డ్రైవింగ్లకు దూరంగా ఉండాలన్నారు. ముఖ్యంగా మైనర్లు డ్రైవింగ్ చేయకుండా తల్లిదండ్రులు తమ పిల్లలపై శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలలో తరలిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. రహదారి భద్రతా నియమాల ఉల్లంఘనపై పోలీసులు చర్యలు చేపట్టారు. సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలకు అవగాహన కల్పించారు. నేటి డిజిటల్ యుగంలో సైబర్ నేరాలు వేగంగా పెరుగుతున్నాయని, ఫేక్ లింక్స్, ఓటీపీ మోసాలు, సోషల్ మీడియా ద్వారా బ్లాక్మెయిల్, బ్యాంకింగ్ మోసాలు, సోషల్ మీడియా వేదికగా వచ్చే మోసపూరిత ఏపీకే ఫైల్ మొదలైన అంశాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మహిళల భద్రత, సురక్షిత జీవనం లక్ష్యంగా శక్తి మొబైల్ యాప్ పై అవగాహన కల్పించారు. ఈ యాప్ ద్వారా అత్యవసర పరిస్థితుల్లో మహిళలు ఒక్క క్లిక్తో పోలీసులకు సమాచారాన్ని అందించవచ్చునని, ఇది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో పనిచేస్తుందని అవగాహన కల్పిస్తున్నారు. అత్యవసర సమయంలో ఎస్ఓఎస్ బటన్ నొక్కగానే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం వెళ్లి ఆపదలో ఉన్నవారు రక్షింపబడతారు. మహిళలు, యువతులు ఈ యాప్ని తమ మొబైల్ ఫోన్లలో తప్పనిసరిగా డౌన్లోడ్ మరియు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతి మహిళ స్వీయ రక్షణకు శక్తి యాప్ను వినియోగించాలని భారీ ఎత్తున జిల్లా వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.